దేవునికి మహిమ కలుగును గాక. చదవబడిన లేఖనాలు ఒకసారి చూద్దాం.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేను చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, దయగల రాజానికి వందనాలు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మేలు చేసే గొప్ప దేవుడు గనుక నీ వాక్యము చేత బ్రతికించిన ఈ జీవితానికి, నీ రక్తము చేత కడిగి శుద్ధీకరించిన ఈ జీవితానికి తండ్రి, నీ విలువైన మాటలను ప్రకటించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ బిడ్డలకు ఏ రీతిగా వివరించాలో శక్తివంతమైన నీ వాక్యపు వెలుగు చేత వారి హృదయాల్లో నీ వెలుగును నింపమని నన్ను నీ చేతికి అప్పగించుకుంటూ నా వచ్చే ప్రతి మాట నీ మాటగా తండ్రి వారి హృదయాలను గాయపరచులాగా సహాయం అనుగ్రహించి మేలు చేయండి. యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా దేవాతి దేవునికి, సంఘ కాపరి అయిన అయ్యగారికి, అమ్మగారికి, సిఆర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. చదవబడిన వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే తండ్రి వీరేమి చే సారీ అందుకు ఆయన వారు వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. చూడండి, ఈ యొక్క సారాంశాన్ని బట్టి ఆలోచన చేస్తే ఏ జీవితాల్లో మనం ఉన్నామో ఆలోచన చేస్తే, ఓ ఇద్దరు దొంగలు దేవుని కుడి పార్శ్వమున ఒకరు, ఎడమ పక్కన ఒకరు నిలిచి ఉన్నారు. వారు ఏ విధముగా ఆ ప్రాంతంలో క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డారు అని ఆలోచన చేస్తే, వారు బందిపోటు దొంగలు అని వాక్యం సెలవిస్తుంది. వారు ఏ రీతి కలిగిన వారంటే, మనుషుల దగ్గర ధనమును దోచుకుని వారు ధనము ఇవ్వకపోతే వారిని చంపివేసి వారి ధనమును తీసుకునే వారి దగ్గర దేవుడిని సెంటర్లో సిలువ వేశారు. ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు గురించి ఏ పాపము లేకుండా మరణించినట్లు మనము చూస్తున్నాం. కానీ ఆనాడు రోమా ప్రభుత్వం ఏం చేసిందంటే, క్రీస్తు పాపము చేసిన వారిగా ఆ క్రూరమైన దొంగలతో పాటు సిలువ వేయబడ్డాడు. ఈరోజు ఆలోచన చేస్తే మన విధానాన్ని, మన క్రమాన్ని ఇంకా దేవునిలో నిలకట్టుకోలేకపోతున్నాం. చాలా అద్భుతమైన మాటలు క్షమాపణలో నుంచి మనము చూసాం.
ఈరోజు ఈ విధముగా మనము దేవుని సన్నిధికి వచ్చి మన హృదయాలను జాగ్రత్తగా భద్రపరచుకోకపోతే విలువైన సమయాన్ని మనం కోల్పోతున్నట్టే. చూడండి, ఈ గుడ్ ఫ్రైడే దేవుడు హింస పొంది మనకి శుభ శుక్రవారాన్ని అనుభవిస్తున్నాడు, అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు ఆలోచన చేస్తే మన అందరిలో ఏముంటుందంటే, ఈ రోజుతో మనము ఈ శుభ శుక్రవారంలోనికి అడుగు పెట్టాం కనుక దేవుడు మనకి విముక్తిని ఇచ్చేశాడని ఆలోచన చేస్తాం. నిజముగా ఆలోచన చేస్తే మన జీవితాల్లో విముక్తి వచ్చిందో లేదో ఈ యొక్క ఆదివారం గడిచాక అర్థమవుతుంది. ఎందుకని మన జీవితాల్లో విముక్తి రాలేదు. కానీ దొంగ, దేవుడు ఎందుకు ఆ దొంగకి అవకాశం ఇస్తున్నాడని ఆలోచన చేస్తే, నీవు నాతో కూడా పరదేశంలో ఉండమంటే అప్పటి వరకు పరదేశి ఎక్కడ ఉన్నట్టు భూమి యొక్క వాక్యం సెలవిస్తుంది. పరదేశి అంతవరకు క్రీస్తు మరణించని వరకు ఎక్కడ ఉంది పరదేశి? ఎవరికి తెలియదమ్మా? మధ్యాకాశంలో. క్రీస్తు మరణించక ముందు పరదేశి అంటే ఎక్కడ ఉంది అని అడుగుతున్నాను. మనమందరం క్రైస్తవులమే కదా. ఈ విధముగా పరలోకం పరదేశి ఎక్కడ ఉందో మనకు అర్థం కాకపోతే బైబిల్ ఏమర్థమైనట్టు మన జీవితాలకి? పరదేశి క్రీస్తు మరణించక ముందు ఎక్కడ ఉందంటే భూమి క్రింద ఉంది. అందుకని నేడు నీవు నాతో పరదేశిలో ఉందువని చెప్తున్నాడు. అక్కడ మీరు అర్థం చేసుకున్నట్లయితే నేడు అంటే ఈ రోజు, ఈ రోజు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని లేఖనాలు సెలవిస్తుంది. నేడు అంటే ఈ రోజే కదా. నేడు అంటే ఈ రోజే. అంటే పరదేశిని క్రీస్తు మరణం ద్వారా ఎక్కడికి తీసుకువెళ్తున్నాడంటే భూమి క్రింద భాగంలో ఉన్నదాన్ని మధ్యాకాశంలోనికి తీసుకుని వెళ్తున్నాడు. మధ్యాకాశంలోనికి దేవుడు ఆ దినాన్ని ఏర్పాటు చేసి భూమి క్రింద ఉన్నదాన్ని మధ్యాకాశంలోనికి తీసుకువెళ్ళాడు. చూడండి, మీకు డౌట్ ఉంటే ఒక లేఖనాన్ని చూపిస్తాను. ఒకటో సమూయేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూడండి ఒకసారి. ఒకటో సమూయేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి.
రాజు
రాజు నీవు భయపడవద్దు, నీవు ఏమి కనబడినదని ఆమెను అడుగగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి
నీకు ఏమి కనబడినదని ఆమెను అడుగగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట చూచుచున్నానని చూచుచున్నానెను.
పైకి వచ్చుట నేను. సమూయేలు మరణించిన తర్వాత సౌలుకి ఒక ఘోరమైన పరిస్థితి వస్తే దేవుడి నుంచి జవాబు రాకపోతే ఒక మంత్రసాని దగ్గరికి వెళ్ళి ఏం చేశాడంటే, ఇదిగో పలానా ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్తని నీ మంత్రసాని జ్ఞానము చేత పైకి రప్పించమంటే, అప్పుడు సమూయేలు ఆ మంత్రసాని చేసిన విద్యావంతమైన శక్తుల వలన పైకి వచ్చాడే కాదు, కానీ అక్కడ కోల్పోయిన సౌలు విషయంలో ప్రార్థించినప్పుడు రాలేని సౌలు మంత్రసాని పిలవగానే పైకి వస్తున్నాడు. అంటే ఎక్కడ ఉంది దేవుడు మరణించని వరకు? భూలోకంలో, భూమిలో అడుగు భాగంలో పరదేశి ఉన్నట్టు మనము చూస్తున్నాం. ఈరోజు క్రైస్తవులమైన మనము పరదేశి ఎక్కడ ఉంది అని ఆలోచన చేస్తే మధ్యాకాశంలోనికి కొనిపోబడ్డది అని అనుకుంటాం. కానీ మధ్యాకాశంలోనికి ఎవరు తీసుకువెళ్ళారంటే క్రీస్తు మరణంతో మధ్యాకాశంలోనికి వెళ్ళారు. అయితే అలా అని ఆలోచన చేస్తే మరి మరణించిన వాళ్ళందరూ ఏ విధముగా మరణించారు? ఎందుకు మరి వారికి వాక్యం ప్రకటించబడలేదు? నోవాహు దినాల్లో ప్రకటించబడిన సువార్తను వారు వినలేదు, వారి ఆత్మలు రక్షించబడలేదు, క్రీస్తు మరణం వారికి తెలియదు అని మీరు ఆలోచన చేయొచ్చు. అయితే ఒకటో పేతురు చూసినట్లయితే మూడో అధ్యాయం, ఒకటో పేతురు మూడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం చూడండి. ఆ దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మ స్వరూపిగా వెళ్ళి వారికి ప్రకటించెను. ఇప్పుడు క్రీస్తు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచన చేస్తే బైబిల్ పేతురు ద్వారా చెప్తున్న మాట ఏంటంటే, భూమిలోనికి వెళ్ళి ఆత్మ స్వరూపిగా వారి దగ్గరికి వెళ్ళి వారి ఆత్మలన్నిటికీ సువార్త ప్రకటించి వారందరినీ పట్టుకుని పరదేశికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? ఇప్పుడు చెరగా ఉన్న యొక్క పాత నిబంధన గ్రంథంలో మరణించిన వారందరూ ఎక్కడ ఉన్నారంటే భూమి క్రింద ఉన్నట్టు వాక్యం చెప్తుంది. క్రీస్తు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అన్నాడంటే నేడే కలుగుతుంది పరదేశి అని అర్థం. కాబట్టి పరదేశి ఎప్పుడు ఏర్పడిందంటే దేవుడు మరణించిన తర్వాత పరలోకంలో ఆ యొక్క మధ్యాకాశంలో ఏర్పాటు అయింది. ఈరోజు ఆలోచన చేస్తే బైబిల్ యొక్క వివరణ జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆత్మ స్వరూపిగా వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడంటే, పూర్వము నోవాహు దినములలో ఎవరికైతే సువార్త వినిపించలేదో, ఎవరైతే అన్య ప్రజలుగా మరణించారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని తెలియక నశించిపోయారో, ఈయన మరణించాక కూడా ఆత్మస్వరూపిగా వెళ్ళి వారిని రక్షించడానికి భూలోకంలోనికి వెళ్ళాడు. అంటే దేవుడు మానవుని పట్ల మరణించిన వారిని కూడా విడిచిపెట్టట్లేదు. చూడండి, సువార్త తెలియకుండా నశించిన అన్యజనులని సమస్తానికి ఆత్మస్వరూపుగా వెళ్ళి భూలోకంలో ఆ యొక్క భూమి క్రింద భాగంలోకి వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నాడు. అదేంటి సువార్తను ప్రకటిస్తున్నాడు అని చెప్తున్నారు? ప్రకటిస్తున్నాడు అనుకుంటున్నారా? చూడండి, అదే పేతురులో చెప్తున్నాడు. నాలుగు ఆరు చూడండి.
మృతుల శరీర విషయంలో
మృతుల శరీర విషయంలో మానవరీత్యా తీర్పు పొందినట్లు ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
మానవుడి చొప్పున
క్రీస్తు చేసింది అక్కడ ప్రకటించబడిన అన్నాడు, ఇక్కడ సువార్త వారికి ప్రకటించబడిందని చెప్తున్నాడు. ఈరోజు దేవుని యొక్క సువార్తని మనం వింటున్నాం. ఈ దినాల్లో ఎంతగా దేవుని బాధపడుతున్నామో సిలువ వేసే సమయాల్లో కూడా అక్కడ ప్రజలందరూ ఆయన్ని అంతగా గాయపరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ అద్భుతాలు చూశారు, ఆశ్చర్య కార్యాలు చూశారు, దేవుడు చేసిన మహాఘనమైన కార్యాలు చూశారు. కానీ మరలా సిలువ దగ్గరికి వచ్చేటప్పటికి సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేస్తున్నారు. దేవుడు ప్రకటన గ్రంథం ద్వారా తెలియజేస్తున్నది ఏంటంటే, నేను వచ్చే దినాల్లో కూడా నా సువార్తను విసిగిపోయి మారు మనసు పొందక నన్ను బాధ పెడతారు, వారికి వారే నన్ను దూషిస్తారని వాక్యం చెప్తుంది. ప్రకటన గ్రంథంలో స్పష్టంగా దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన మరణించే ముందు ఏ రీతిగా అయితే ప్రజలు దూషించారో రాబోయే దినాల్లో కూడా ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు, అదే రీతిగా మనుషులందరూ నన్ను దూషిస్తారని చెప్తున్నాడు. ఇప్పుడు ఆలోచన చేయండి, మన జీవితాల్లో క్రీస్తు ఈ శుభ శుక్రవారాన్ని ఇచ్చాడంటే ఏదో ఒక శుభము ద్వారానే మనం ఈ లోకానికి వచ్చాం, ఏదో ఒక జీవితం మనలో ఉంది కాబట్టి ఈ లోకానికి వచ్చాం. కాబట్టి ఆలోచన చేస్తే ఏ విధమైన ప్రక్రియలో మనము జీవిస్తున్నామో మన తలంపులు ఉండాలి. ఈ శుభ శుక్రవారాన్ని వచ్చి కూర్చున్న మనము దేవునిని సిలువ వేయమని కేకలు వేసే రీతిగా ఈరోజు బ్రతుకుతున్నాం. దేవుడిని వారు కేకలు వేసి సిలువ వేశారు. ఈరోజు పాపం అనే శరీరమును మనం అంటుకట్టుకుని దేవుడిని ఈ రోజుకి కూడా సిలువ వేస్తానే ఉన్నాం. ఆయన బ్లడ్ అంతా ఇంకిపోయి బయటికి వెళ్ళిపోయి కొరడాలతో కొట్టించుకొని ఇంచుమించు శరీరం అంతా నుజ్జు నుజ్జు అయిపోయి ఎంతగానో వేదన పడుతున్న సమయంలో వంద కేజీలు నూట యాభై కేజీలు బరువు కలిగిన ఆ మ్రానును ఆయన పచ్చి ముద్ద అయిన మాంసం మీద పెట్టి ఐదు కిలోమీటర్లు నడిపిస్తున్నారు. నేను ఒక మాట చెప్తున్నాను, ఒక సిమెంట్ బత్తాన్ని ఎత్తుకుని ఒకడు వెళ్తున్నప్పుడు వాడి ఈపు మీద ఎడ్లు కొట్టే కర్రతో కొడితే వాడు బత్తా పడవేసి తిరిగి కొడతాడా కొట్టడా? మనల్ని ఆలోచన చేయండి. ఒకడు సిమెంట్ బత్తా ఎత్తుకుని వెళ్తున్నాడు, వాడిని కసేకర్ర తీసుకుని ఈపు మీద కొట్టిన వెంటనే వాడు బత్తా పడవేసి మనం కొడతాడా కొట్టడా? తప్పకుండా కొట్టేస్తాడు. ఇంచుమించు మూడు వందల యాభై మంది సైనికులు చుట్టూ ఉండి ఆయన నడవకపోతే కొడుతున్నారు, ఆయన పడిపోతే లేవమని కొడుతున్నారు. ఆ మ్రానుని ఎత్తుకుని ఆ మ్రానుని ఎత్తుకుని సిలువలో నడుస్తున్నప్పుడు ఆయన కొడుతున్నారు. ఎలా కొడుతున్నారు అంటే, మన పాపములకై, మనము చేసిన దోషములకై సిలువలో మరణిస్తూ ఏం పలుకుతున్నాడో చూడండి. ఈరోజు మన పాపాన్ని మనం తెలుసుకోకపోతే ఎప్పటికీ మన జీవితాలు మారుతాయి. నూట యాభై కేజీలు కలిగిన అమ్రానుని పచ్చి ముద్దగా మోస్తూ వెళ్తుంటే ఈ రోజు కూడా మన జీవితాలు దేవుడే బలి అయ్యాడు మన కోసం అని తెలిసిన ఈ రోజు కూడా మన జీవితాలు మార్చుకోలేకపోతాం. చేతులెత్తి దండం పెడుతున్నాం. పాపం చేసేంత వరకు చాలా బాగుంటుంది, కానీ దేవుడిని తెలుసుకుంటే ఆ బాధ ఎంతలా ఉంటుందో మీకు తెలియదు. ఎన్ని కార్యాలు నీచమైనవి చేశారో మీకు అర్థం కాదు. దేవుడు ఎంతగా బాధపడ్డాడో మీకు అర్థం కాదు. ఒక్కసారి దేవుడిని తెలుసుకోండి. ఈ ఈ యొక్క మైక్ పట్టుకున్నానంటే ఈ జీవితంలో ఏది లేదు. దేవుడే మనకి ఆశ్రయమై బ్రతకండి ప్లీజ్. దేవుడిని ఎంత గాయపరుస్తున్నామో మీకు తెలియదు. దేవుడు మన కోసం అమ్రానులను మోస్తూ బాధపడుతూ ఆ నడి రోడ్డులో కాళ్ళలో ఏం దిగుతున్నాయో తెలియదు. మూడు వందల యాభై మంది చుట్టూ ఉండి ఆయన కొడుతుంటే మనం ఈ రోజుకి కూడా శుభ శుక్రవారం అనే సంవత్సరాల తరబడి ఆచారం ఎక్కువైపోతుంది. వద్దు, పాపాన్ని విడిచిపెట్టండి. దేవుడు రానై ఉన్నాడు. ఎలా రానై ఉన్నాడో మనకి తెలియదు.
కనురెప్పపాటులో నేను వస్తానన్నాడు. కనురెప్పపాటులో మేము మారుతామంటే మారలేడు. కునుకుపాటులో నిద్రలో వస్తాడు. ఈ బైబిల్ గ్రంథాన్ని స్పష్టంగా చదివి చూస్తే మన జీవితాలకు ఒక అర్థం వస్తుంది. దావీదు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించింది అంటున్నాడు. ఈ వాక్యాన్ని మనం చదివితే మన జీవితాలను మారుస్తుంది, మన జీవితాల్లో వెలుగును తీసుకువస్తుంది. ఈ రోజుకి కూడా ఆ వ్యక్తి కూడా, దొంగ కూడా ఏమంటున్నాడు తెలుసా? మార్కు సువార్త పదిహేను ముప్పై ఏడు చూడండి. మార్కు సువార్త పదిహేను ముప్పై ఏడు చూడండి.
అంతలో యేసు గొప్ప కేక వేసి
ఆ చదవు ముప్పై రెండు చూడ, ముప్పై రెండు. ఇశ్రాయేలు రాజు క్రీస్తు ఇప్పుడు శిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూసి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. చూడండి, ఇద్దరు వ్యక్తులు కూడా అప్పటి వరకు దేవుణ్ణి దూషిస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు కూడా దేవుణ్ణి అప్పటి వరకు అవమానపరుస్తున్నారు. మనం ఆ వాక్యాన్ని చదివి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావంటే మనం ఆలోచన చేసి నిజంగా దేవుడు అవకాశం ఇచ్చేసాడు అనుకుంటున్నాం. ఆ క్షణంలో కూడా మ్రాను మీద ఉండి వాళ్ళిద్దరూ కూడా ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి అపహేళన చేస్తున్నారు, దేవుణ్ణి అవమానపరుస్తున్నారు ఆ క్షణంలో కూడా. ఈరోజు మన జీవితాల్లో మనం ఎంతగా దేవుణ్ణి అవమానపరిచినా ఈ బ్రతుకులకు వెలుగు తీసుకొస్తున్నాడు. ఎంత కరుణామూర్తి అండి ఆయన. మనం ఎన్ని ఘోర అవమానాలు ఆయనకి తీసుకొచ్చినా మనల్ని ఈ బ్రతుకుల వెలుగుని తీసుకొచ్చి నేనున్నాను భయపడద్దు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. ఈరోజు మన జీవితాలు నడిచేస్తున్నాయి అనుకుంటున్నాను. ఒక నూట యాభై కేజీలు కలిగిన బరువు, ఇంచుమించు బ్లడ్ సిక్స్ పాయింట్ ఎంతో పోయి ఆయన మోస్తూ ఉండగా భారాన్ని భరించాడు తప్ప నేను మొయ్యలేనని ఒక్కసారి కూడా ఎక్కడా పలకలేదు. ఆయనకి సహాయం చేస్తానని వచ్చిన వ్యక్తిని కూడా దూరం పెట్టేసి నేనే మోసుకుంటాను, ఇది నాకు సంబంధించిన భారం అని మోసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈరోజు మీరు ఆలోచన చేయాలి, దేవుడు మన కొరకే మరణించాడు అనే తలంపుతో బ్రతకడం కంటే నా కొరకు మరణించిన దేవునికి నేనేం చేయగలుగుతున్నాను, నా జీవితంలో నేనేం చేయగలుగుతున్నాను. ఆ దొంగ మారడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు మొదటి మాటగా పలికిన మాట, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అనే మాట. ఎప్పుడైతే ఆ రక్త చిందువులైపోయి ఈయనేంట్రా బాబు ఎంత పిచ్చిగా ప్రార్థన చేస్తున్నాడని ఆ దొంగ ఆలోచన చేశాడు. ఎందుకు ఆలోచన చేశాడంటే ఆయన పక్కనే నిలబడి ఆయన చేస్తున్న ప్రార్థన వ్యక్తి విన్నాడు, ఈయన నిజంగా కరుణామయుడు అని చెప్పి వెంటనే ఆయన ఒక మాట అన్నాడు, నేను నీ చిత్తమైతే నన్ను కూడా నీతో పాటు నీ రాజ్యంలో చేర్చుకుంటావా అని బిగ్గరగా వినమ్రత్వంతో అడిగాడు. వెంటనే నీవు నాతో కూడా నేడు పరదేశంలో ఉండు అన్నాడు. అప్పటి వరకు అపహేళన చేశాడు, సిలువలో నిందలు వేశాడు, వాళ్ళతో పాటు ఆ నిలబడిన వ్యక్తితో పాటు అవహేళన చేశాడు. కానీ ఒక వ్యక్తి మాత్రం గ్రహించాడు, రెండో వ్యక్తి మాత్రం విడిచిపెట్టేశాడు. ఈరోజు నేడు నీవు నాతో పరదేశంలో ఉన్నావన్న ఆ జ్ఞానం కలిగిన వ్యక్తి వలె ఈరోజు మనం జీవిస్తే దేవుడు తప్పకుండా ఆయన రాజ్యంలో మనల్ని చేర్చుకోవడానికి ముందుకు తీసుకువెళ్తాడు. ఎంత జీవితాన్ని కలిగి ఉన్న ఆ దొంగ ఎన్ని తప్పులు చేసినా ఒకే ఒక మాటతో బైబిల్ గ్రంథంలో పరలోకానికి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ఒక్క వ్యక్తి మాత్రమే. ఒకే ఒక్క మాటతో క్షమాపణ కలిగిన హృదయంతో అప్పటిదాకా అపహేళన చేసిన నేను కరెక్ట్ కాదని ఎప్పుడైతే నేను చేసిన తప్పులకు నాది ఇది కరెక్ట్, కానీ ఆయన చేసిన ఏ తప్పు లేదు, అయినా ఆయన శిక్ష అనుభవిస్తున్నాడు, ఇది ఆయనకి కరెక్ట్ కాదని ఎప్పుడైతే నమ్మాడో వెంటనే ఆయన ఒకే మాట అడగగానే నీవు నాతో కూడా ఉంటావు, భయపడొద్దన్నాడు. ఈరోజు మనం ఎన్ని తప్పులు చేసినా దేవుడు మనతోనే ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. మనం ఎన్ని ఉద్దేశాల్లో జీవించినా, ఎన్ని తలంపులలో పాపం చేసినా, మనకి తెలియని రీతిగా ఎన్ని పాపములు మన మీద దాడి చేసి మనల్ని దాంట్లో ముంచేసినా, ఒక్కసారి దేవా నీ చెంతకి నన్ను చేర్చుకోవాలి బిగ్గరగా కన్నీళ్లు కార్చి దేవుని దగ్గరికి వెళ్ళి అడిగితే ఎన్ని పాపాలు చేసినా దేవుడు నువ్వు నాకు కావాలంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈరోజు ఒక్క విధానాన్ని బట్టి మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. పాపం చేసినంత సేపు చాలా సంతోషంగా ఉంటుంది, కానీ చేసి ఆ పాపానికి తగిన శిక్ష అనుభవించేటప్పుడు అది చాలా ఘోరంగా ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యం బట్టి ఆలోచన చేస్తే దేవుడు చెప్తున్నాడు, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు, భయపడద్దు అంటున్నాడు. ఇదిగోండి చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముగించేస్తాను. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం చూడండి. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు శరణ శరణగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులు అనుగ్రహించెను చెప్పబడి ఉన్నది. ఆరోహణమై ఆయన భూమి యొక్క కింద ప్రాణములకు దిగిన నీవు అర్థమిచ్చుతున్నది కదా. దిగినవాడు తామే సమస్తమును నింపినట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడుగా ఉన్నాడు. చూడండి, చెరను చెరగా పట్టుకొని పోయి పరదేశిలో పెట్టాడు. దేవుడు పరలోకము నుంచి పరదేశికి వస్తాడు. పరదేశికి ఇక్కడ లోకానికి వచ్చి మనందరికీ తీర్పులు ఇస్తాడు. తీర్పులలో నిలబడినప్పుడు పశ్చాత్తాపము కలిగిన ఈ పరదేశంలో నిలబడిన వ్యక్తి వలె మనము జీవిస్తే ఆయనతో పాటు పరలోక రాజ్యంలో సంతోషముగా ఉంటాం. లేదు, నాకు పాపమే కరెక్టు, నాకు బలమే ఉంది, నాకు శక్తి ఉంది, నేనేదైనా చేయగలిగే కెపాసిటీ నాకు ఉంది, నేను ఎన్ని చేసినా ఏం పర్వాలేదు, నేను ముసలివాడిని తర్వాత వెళ్తానులే అని ఆలోచన చేయొద్దు. యవ్వన ప్రాయమున కాడి మోయుట నరునికి మేలని వాక్యం చెప్తుంది. దయించి యవనస్తులారా, నేను మీకంటే దారుణంగా బెట్టింగ్ వేసేవాడిని, మీకంటే ఇష్టానుసారంగా జూదమాడేవాడిని, మీకంటే ఎక్కువగా చేసిన అల్లరి నాలో కనబడుతుంది. కానీ ఈరోజు ఈ వాక్యాన్ని పట్టుకున్న తర్వాత అవన్నీ దూరమైపోయి ఈయన మాత్రమే నా హృదయంలో కనబడుతున్నాడు. ఒక్కటి మాత్రం చెప్పగలను, వాటి ఉన్నప్పుడు మనకి సంతోషం వస్తుంది, లేనప్పుడు గాయపడతాం. కానీ దేవుని దగ్గర ఉంటే నిత్యము సంతోషమే మనకి కనబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశాల ప్రకారం మన జీవితాలు పరదైసులో చేరి దేవుని తీర్పు దినాల్లోకి వెళ్ళాలంటే తప్పకుండా మనలో ఒకటి ఉండాలి. క్రీస్తుని మనము తప్పు చేస్తున్న ప్రతి క్షణము తెలుసుకుంటే, ఏ నోటితో పాపం చేస్తున్నామో, ఏ తలంపుతో పాపం చేస్తున్నామో, ఏ విధముగా మనము చేతులతో పాపం చేస్తున్నామో, ఏ విధముగా అపహేళన చేసి పాపం చేస్తున్నామో, చేస్తున్న ప్రతి క్షణములో దేవుడు నా కొరకు, నేను మాట్లాడుతున్న మాటల కొరకు నాకు అవమానం కలగకూడదని ముందుగానే ఆయన మరణించాడు. ఆయన మరణించిన విధానాన్ని బట్టి ఆయన చేసిన శ్రేష్టలన్నిటిని నాలో జీవింప చేసుకోవాలని మీరు కనుక ప్రయాసపడితే ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. గనుక ఈ యొక్క ఉద్దేశాల ప్రకారం మనము పరదేశంలోకి చేరాలంటే దేవుని అనుభవాలతో కూడిన జీవితం మనకి చాలా ప్రాముఖ్యం. వెనకాల చాలా అల్లరి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలీదు, వాక్యం ఎందుకు వింటున్నారో తెలీదు. మీకు వాక్యం వినలేకపోతే బయటికి వెళ్ళిపోండి. దేవుని చర్చి అన్య జనులకు అల్లరిగా మారిపోయిందని వాక్యం సెలవిస్తుంది. యవనస్తులైన మీరే మాట్లాడితే ఎందుకు వచ్చిన వాక్యాలు ఎందుకు వినడం? బయటికి వెళ్ళిపోయి మీకు నచ్చిన సినిమా హాల్కి వెళ్ళిపోండి. వాక్యం చెప్తున్నప్పుడు కట్టుకోకపోతే మన జీవితం నరక యాతన అయిపోతుంది. అల్లరి అనేది క్రైస్తవుడికి సంబంధించినది కాదు. క్రైస్తవుడు అల్లరికి కర్త కాదు. దేవుని క్రమాలను పాటించడంలో ఒక గుణము కలిగిన వాడు. ఈరోజు ఎందుకు సేవకుడు అల్లరి చేయకూడదని చెప్తే నిజముగానే ఈరోజు మన జీవితాలు అలాగే కనబడుతున్నాయి చర్చిలో. నువ్వు అల్లరి చేస్తున్నావు, చేస్తున్న వల్ల ఇంకొకడు డిస్టర్బ్ అవుతాడు, వారు వినే వాక్యం కదా.
మిమ్మల్ని విమర్శించడానికి నేను మాట్లాడు, వాక్యం అనేది చాలా విలువైనది కాబట్టి జాగ్రత్త పడండి. దేవుడు రాబోతున్న దినాల్లో అనేకమైన కీడులను మనము చూస్తున్నాం. ఈరోజు మన యొక్క హృదయాన్ని పాపం వైపు కాక నీతి వైపు నడిపించుకుని ఆయన నా కొరకే మరణించాడన్న ఒక కంటెంట్ మనలోకి తయారైబడితే గనక అది ప్రతి క్షణము మనలో కాపాడబడుతుంది. గనుక చెరగా చెరగా పట్టుకొని పోయి ఏ వ్యక్తిని విడిచిపెట్టలేదు. అన్యజనులు సైతం ఆత్మస్వరూపిగా వెళ్ళి భూలో భూగర్భములోకి వెళ్ళి వారికి సువార్త ప్రకటించి చెరను చెరగా పట్టుకుని పరదేశంలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు మనం కూడా పరలోకంలోకి చేరాలంటే పర్ల పరమందు నిలిచి ఉన్న దేవుని వైపు అడుగులు వేస్తూ మన జీవితాలను కట్టుకోవాలి. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, దయగల రాజా, కృపగల తండ్రి ప్రభువా, నీ భారాన్ని ఎవరైతే మోస్తారో వారికి మాత్రమే నీవు సహాయం చేయగల దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నీ మాటలకు ఇష్టపడుతున్నారో, ఎవరైతే వారి హృదయాలను నీ వైపు మార్చుకోవాలనుకుంటున్నారో, వారి జీవితాలను నీకు అంకితం చేసుకోవాలనుకుంటున్నారో, చేశానులే పాపం ఇక ఎన్నడూ చేయకూడదని ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో వారి జీవితాల్లో వెలుగును నింపండి ప్రభువా. పరిశుద్ధుడా, ఆ దొంగ ఒక్క మాటతో పరలోక రాజ్యంలో ప్రవేశించాడు. ఈ రోజు అనేకమైన సువార్త చెవులకు వినబడుతున్న, గ్రహించలేని మనస్సుతో కృంగిపోతున్న, అపవాది శక్తులకు బానిసలైపోతున్న యవనస్తులను, యవన స్త్రీలను వారి జీవితాలను మార్చండి. వృద్ధాప్యంలో ఉన్న వారు ఎవరైతే తండ్రి మారాలని ఆశపడుతున్నారో వారి జీవితాలను వెలుగులోనికి తీసుకురండి. పరిశుద్ధుడా, చెప్పబోయే ప్రతి బిడ్డకు నీ పరిశుద్ధాత్మ సహాయం చేయండి. నీ పరిశుద్ధాత్మ కృపను వారికి ఉంచండి. చెప్పబోయే ఐదు మాటల వెనకాల నీ మహిమగల శక్తిని వారి నోటికి ఖడ్గము వలె ఉంచి మహిమార్థమైన శ్రద్ధాశక్తితో ప్రతి బిడ్డ గ్రహించగలిగే హృదయాన్ని వారికి దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.